Thiruvananthapuram city outskirts లోని అంబాలముక్కులో Tabs Green Tech Agri Clinic అనే ఓ నర్సరీ ఉంది. ఇది చాలా ఫేమస్. కేరళలో ప్రతి ఇంట్లో చెట్లుంటాయి. వాళ్లకు చెట్లంటే అంత ప్రాణం. సిటీ అవుట్స్కట్స్ లో ఉన్న ఖరీదైన ప్రాంతమే ఇది. చుట్టూ పోష్ ఇళ్లుంటాయి. కాస్త బిజీ ఏరియానే. అయితే ఆ సమయంలో కరోనా కేసులు విపరీతంగా పెరగడంతో వీకెండ్లో ప్రజల కదలికలపై ప్రభుత్వం ఆంక్షలు విధించింది. స్కూళ్లు, కాలేజీలు కూడా బంద్ చేశారు. ప్రభుత్వ ఆఫీసులు లిమిటెడ్గా నడుస్తున్నాయి. అత్యవసర సేవలు తప్ప వీకెండ్లో ఏవీ నడవద్దని ఆదేశాలు ఇచ్చారు. దీంతో ఆ నర్సరీకి ఆ రోజున ఒకరినే డ్యూటీకి రమ్మని చెప్పారు యజమాని. ఆ రోజు నర్సరీ డే డ్యూటీకి వచ్చిన యువతి పేరు వినీతా విజయన్. వయసు ముప్పై ఎనిమిదేళ్లు. భర్త చనిపోవడంతో ఇద్దరు పిల్లలను కష్టపడి చదివిస్తూ తన తల్లిదండ్రులతో ఉంటోంది. భర్త ఆస్తి కొద్దిగా కలిసి రావడంతో ఆమెకు ఆర్థికంగా ఇబ్బంది లేదు. తల్లిదండ్రులు కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. పిల్లల్లో కొడుకు డిగ్రీ, కూతురు ఇంటర్ చదువుతోంది. వినీతకు పిల్లలే లోకం. ఫిబ్రవరి ఆరున సాయంత్రం నర్సరీ నైట్ షిఫ్ట్కు ఒక వ్యక్తి డ్యూటీకి వచ్చాడు. ఆరు గంటలకు అతను వస్తే ఆమె రిలీవ్ అవుతుంది. అయితే సదరు వ్యక్తి నర్సరీ ఆఫీసులో చూస్తే వినీత కనిపించలేదు. పెద్ద నర్సరీ కావడంతో కాస్త ముందుకెళ్లి పెద్ద చెట్ల దగ్గర చూడగా రక్తపు మడుగులో వినీత కనిపించింది. వెంటనే భయపడి ఎవరో హంతకులు నర్సరీలో ఉన్నారని అరుస్తూ బయటకు పరిగెత్తాడు. వెంటనే వినీతను ఎవరో పొడిచి చంపారని తన యజమానికి చెప్పడంతో అతను పోలీసులకు సమాచారం ఇచ్చాడు. స్థానిక పోలీసులు వినీత మృతదేహాన్ని పరిశీలించారు. కత్తిపోట్లు కనిపించాయి. పెనుగులాట జరిగినట్లు ఆమె మీద గాయాలతో పాటు నేలపై కాలిగీతలు కనిపించాయి. దారుణ హత్య కావడంతో city police commissioner Sparjan Kumar కూడా క్రైమ్ సీన్కు చేరుకున్నారు. మీడియాలో ఈ వార్త ప్రముఖంగా రావడంతో నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు ఆయన. ఇక బంధువులను పిలిపించడంతో వినీత మెడకు నాలుగున్నర తులాల బంగారం ఉందని చెప్పారు. ఆ తర్వాత వినీత తల్లి తన కూతురు స్నేహితురాలికి ఇవ్వాలని పాతిక వేలు తెచ్చిందని చెప్పారు. అంతేకాదు, నర్సరీకి చెందిన యాభై వేలు కూడా ఆఫీస్ గదిలోనే ఉన్నాయని యజమాని పోలీసులకు చెప్పాడు. పరిశీలిస్తే కేవలం వినీత మెడకున్న బంగారమే మిస్ అయింది. కానీ ఆమె సొంత డబ్బుతో పాటు నర్సరీ డబ్బు కూడా ఆఫీస్లోనే ఉంది. అయితే దోపిడీకి వచ్చి ఆమె చనిపోవడంతో గొలుసు వరకు దోచుకొని పారిపోయి ఉంటారని పోలీసులు భావించారు. వాస్తవానికి రోడ్డు మీద నుంచి చూస్తే మొత్తం నర్సరీ కనిపిస్తోంది. కానీ కరోనా రూల్స్ కారణంగా పెద్దగా జనం లేకపోవడంతో ఎవ్వరూ చూడలేదని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఇక పోలీసులకు నిందితుడిని పట్టుకోవడానికి ఉన్న ఆధారం ఒకటే, సీసీటీవీ ఫుటేజ్. నర్సరీలో సీసీ కెమెరాలు లేవు. కానీ నర్సరీ ముందు ఉన్న భవనాలకు సీసీ కెమెరాలున్నాయి. దారిలో హాస్పిటల్ నుంచి షాపింగ్ మాల్స్ వరకు ఉన్నాయి. దీంతో ప్రతి సీసీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించారు. నిందితుడు మాస్క్ వేసుకుని ఉన్నాడు. కానీ జుట్టు తక్కువగా ఉంది. నల్లగా ఎత్తుగా ఉండడంతో పాటు చెవులు పెద్దగా ఉన్నాయి. ఇక ఒక చోట అతను వేసుకున్న షర్ట్ రంగు గుర్తులు కూడా కనిపించాయి. కానీ మాస్క్ కళ్ల వరకు వేసుకోవడంతో పోలీసులు అతన్ని గుర్తించడానికి వీలు లేకుండా పోయింది.
వినీత హత్య తిరువనంతపురం మొత్తం పాపులర్ అయింది. తొందరగా హంతకుడిని పట్టుకోవాలని కేరళ సర్కారు పోలీసులను ఆదేశించింది. సీసీటీవీ ఫుటేజ్లోని వీడియో ఆధారంగా స్కెచ్ వేయించారు పోలీసులు. ప్యాంటుతో పాటు షర్టు రంగును కూడా స్కెచ్ వేయించి సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం చేశారు. కానీ రెండు రోజుల వరకు ఒక్కరు కూడా సమాచారం ఇవ్వలేదు. పోలీసులు కూడా ఇంకా సీసీటీవీ ఫుటేజీలు పరిశీలిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైనా సరే మాస్క్ తీసేసిన ఫుటేజ్ లభిస్తుందేమోనని పోలీసుల ఆశ. అయితే అది వీలు చిక్కలేదు. ఇక సరిగ్గా నర్సరీకి రెండు కిలోమీటర్ల ముందు ఫుట్పాత్ పై నడిచాడు. దారిలో ఒక వ్యక్తి బైక్ను ఆపి ఎక్కి నర్సరీ దగ్గర దిగాడు. విచిత్రమైన విషయం ఏమిటంటే అతని బైక్ పై లిఫ్ట్ ఇచ్చింది ఒక పేరున్న జర్నలిస్టు. అతని బైక్ నెంబర్ ఆధారంగా విచారించగా అతనెవరో తెలియదన్నాడు. కేవలం లిఫ్ట్ అడిగితే సాయం చేశాను, ఎందుకంటే ప్రైవేట్ వెహికల్స్ను పోలీసులు అనుమతించడం లేదు. సాయం చేయాలని బైక్ పై లిఫ్ట్ ఇచ్చాను, అతని మొహం కూడా సరిగ్గా గుర్తులేదన్నాడు. ఇక సెల్ ఫోన్ టవర్ సిగ్నల్ ఆధారంగా మొబైల్ను ట్రేస్ చేయాలనుకున్నా కుదరలేదు. కేవలం వినీత దగ్గర మాత్రమే ఫోన్ ఉన్నట్లు లొకేషన్ ట్రేసింగ్లో తేలింది. అంటే నిందితుడు ఫోన్ను వ్యూహాత్మకంగానే తీసుకురాలేదని తేలింది. కరుడుగట్టిన నేరస్తులైతేనే ఇంత పక్కాగా హత్య చేస్తారని భావించారు పోలీసులు. ప్రతి ఒక్కరిని వీధిలో విచారించారు. పాత నేరస్తులను కూడా స్టేషన్లకు పిలిపించి ఎంక్వైరీ చేశారు. అయినా పోలీసులకు క్లూ దొరకలేదు. సరిగ్గా ఐదు రోజుల తర్వాత కంట్రోల్ రూమ్కు ఒక ఫోన్ కాల్ వచ్చింది. స్కెచ్లో ఉన్న వ్యక్తి మా హోటల్లో ఫుడ్ సప్లై మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతని మొహం కాస్త మీరు వాట్సాప్లో పంపినట్లుగానే ఉంది, కానీ షర్టు మాత్రం సేమ్ టు సేమ్ సార్, అతనేనేమోనని నా అనుమానం అంటూ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి కాల్ రిసీవింగ్ ఆఫీసర్కి చెప్పాడు. నాలుగు రోజుల క్రితం ఈ షర్టు వేసుకున్నాడు, షర్ట్ రంగు మాత్రం అదే సార్, నా పేరు మాత్రం చెప్పొద్దని బ్రతిమలాడాడు ఆ వ్యక్తి. నీకేం భయం లేదు, ఏ మాత్రం భయం వేసినా సరే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి చెప్పు, మేము సమాచారం ఇస్తాం, భయపడొద్దని ధైర్యం చెప్పారు. మరి అతని పేరేంటని కంట్రోల్ రూమ్ పోలీసులు అడగ్గా రాజేంద్రన్ అని చెప్పాడు ఆ కాలర్. పోలీసులు వేగంగా తిరువనంతపురం సెంటర్లోని హోటల్కు మఫ్తీలోని పోలీసులు పది మంది వెళ్లారు. వెంటనే హోటల్ డోర్లన్నింటినీ లాక్ చేసి కాపలాగా కొంతమంది ఉన్నారు. ఏ ఒక్కరిని బయటకు పంపలేదు. హోటల్ మేనేజర్ను పిలిచి రాజేంద్రన్ ఎవరని అడగడంతో తమ హోటల్లో ఎవరూ లేరని చెప్పాడు ఆ ఓనర్. ఎందుకంటే అతను వారం క్రితమే వచ్చిన వ్యక్తి. అలాగే సిబ్బంది లిస్టు కూడా తీయగా అందులో రాజేంద్రన్ అనే వ్యక్తి ఎవ్వరూ లేరు. దీంతో అందరినీ పిలిపించి లైన్లో నిలబెట్టారు పోలీసులు. హోటల్ స్టాఫ్ మొత్తం కదలొద్దని హెచ్చరించారు. ఇక అక్కడ పనిచేసే ప్రతి సిబ్బంది యొక్క ఆధార్ కార్డులు, అడ్రస్ ప్రూఫ్లు ఇవ్వమన్నారు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. సదరు మేనేజర్ అందరికీ సంబంధించిన ఆధార్ కార్డులతో పాటు అడ్రస్లను జాగ్రత్తగా ఫైల్ చేశారు. పోలీసులు వాటిని పరిశీలిస్తుండగా పోలీసుల స్కెచ్కి ఆధార్లోని ఫోటోకు ఒక ఫోటో సరిపోలింది. కానీ అందులో పేరు మాత్రం సురేష్ అని ఉంది. ఇక్కడ సురేష్ ఎవరా అని అడగ్గా ఒక వ్యక్తి ముందుకొచ్చాడు. నీ పేరు రాజేంద్రనా సురేషా అని అడిగారు పోలీసులు. నా పేరు సురేష్ సార్ అన్నాడు. కానీ అతని స్నేహితుల్లోని ఇద్దరు వ్యక్తులు మాత్రం నీ పేరు రాజేంద్రన్ కదా అన్నారు. వెంటనే అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించారు. తమదైన శైలిలో విచారించగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. వినీతను చంపింది ఎవరో కాదు, ఇతనే. దోపిడీ కోసం వెళ్లి వినీతను చంపేశానని ఒప్పుకున్నాడు ఈ రాజేంద్రన్.
అయితే అతని అసలు పేరు సురేష్. చెన్నైలో కస్టమ్స్ ఆఫీసర్తో పాటు అతని భార్యను దారుణంగా చంపి నగలు, డబ్బును దోచుకున్నాడు. పోలీసులు పట్టుకుని జైల్లో వేశారు. ఏడాదిన్నర పాటు జైలులో ఉండి బెయిల్పై బయటకు వచ్చాడు. ట్రయల్ స్టార్ట్ కాగానే వ్యూహాత్మకంగా తమిళనాడు పోలీసుల కళ్లు గప్పి తిరువనంతపురం వచ్చినట్లు విచారణలో తేలింది. అంతేకాదు, పలు దోపిడీ కేసులు కూడా ఈ సురేష్ మీద చెన్నైలోని స్టేషన్లలో ఉన్నాయి. కస్టమ్స్ ఆఫీసర్ దంపతుల హత్య తర్వాత చెన్నై పోలీసులు రౌడీ షీట్ తెరిచారు. అతని మీద నిఘా ఉండడంతో పాటు కోర్టు శిక్ష వేస్తుందన్న భయంతో డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఒకటిన కేరళ వచ్చాడు. తనకు ఉద్యోగం ఇచ్చిన హోటల్ యజమానికి తన పేరు సురేష్ అని చెప్పాడు. అందులో పనిచేసే వారికి మాత్రం రాజేంద్రన్ అని పరిచయం చేసుకున్నాడు ఈ హంతకుడు. పైగా కొత్త మేనేజర్ రావడంతో అతని పేరు రాజేంద్రన్ అనుకున్నాడు. దోపిడీకి వెళ్ళినప్పుడు నర్సరీ ఆఫీసులో ఎందుకు దోచుకోలేదంటే అతని నుంచి సమాధానం లేదు. నాకు నేరం చేయడం ఇష్టం, దోపిడీ చేస్తే నాకు సంతోషం కలుగుతుంది, హత్య చేస్తే ఇంకా మజా వస్తుందని పోలీసులకు చెప్పి షాక్ ఇచ్చాడు సురేష్ అలియాస్ రాజేంద్రన్. ఆ రోజు వినీతను హత్య చేయాలనుకోలేదు. కత్తితో భయపెట్టి గొలుసు ఇవ్వమంటే ఇవ్వలేదు. గట్టిగా కేకలు పెట్టడంతో మెడపై పొడిచాను. అయినా పెనుగులాడుతూ ఉండడంతో చనిపోయే వరకు ఐదు సార్లు పొడిచానన్నాడు ఈ సురేష్. గొలుసు లాక్కున్నాను, కానీ ఎవరో వస్తున్నట్లు అనిపించడంతో పారిపోయాను అని కూల్గా చెప్పాడు. అతని మాటలు విని ఇంతటి ఉన్మాదులను బయట ఉంచకూడదని పోలీసులు తేల్చారు. అతనికి నేరం చేయాలంటే సరదా. ఆ సైకో మనస్తత్వమే వినీత హత్యకు కారణమైందన్నారు పోలీసులు. హింస చేస్తే తప్ప అతనికి మానసిక సంతోషం ఉండదు. పైగా హోటల్లో మంచివాడిగా పేరు తెచ్చుకున్నాడు. అందుకే పనిచేసే చోట నమ్మించి వేరే చోట హత్య చేశాడు. అంతేకాదు, ఇప్పుడు చెన్నై కేసును కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారిస్తున్నారు పోలీసులు. రెండు కేసుల్లోనూ నిందితుడికి వ్యతిరేకంగా సాక్ష్యాలున్నాయి. రెండు హత్యలు చేసినా బెయిల్ ఇవ్వడమే తప్పైందని మరోసారి బయటకు రాకుండా జాగ్రత్త పడతామన్నారు పోలీసులు. సురేష్కు ఉరి శిక్ష లేదా యావజ్జీవ జైలు శిక్ష వేయిస్తామని చెప్పి కమిషనర్ ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చారు. లేదంటే సులువుగా మరో హత్య చేస్తాడు రాజేంద్రన్ సురేష్. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.